రావాలి రావాలి, సోడాలు సోడాలు సోడాలండి, సోడా లెమన్ ద్రాక్ష గోలి బుస్సు రావాలి. ఏం కావాలి మా సోడా కావాలా? ఫ్రెండ్స్ మీరేందో సోడాలు అమ్ముకుంటున్నారు ఐదు అనుకుంటున్నారేమో. అసలు మాది యాక్చువల్గా అయితే మా తాతగారిది ఒక సోడా బంక్ అండి. మేము ఇప్పుడు క్రోసూరుకి అయితే వచ్చేసాము. మేము క్రోసూరులో ఇదే అన్నమాట ఇల్లు. అప్పట్లో ఏంటంటే మా తాతగారు గూండ్రామయ్య గారు అంటారనమాట. ఈ చుట్టుపక్కల మొత్తం మీద కూడా మా తాతగారు తెలియని వాళ్ళు ఎవరు ఉండరు అనమాట. తాతగారు ఏంటంటే సోడాలు అమ్మేవాళ్ళు అప్పట్లో. అదే ఆనవాయితీగా ఇప్పుడు మా పెదనాన్న గారు కూడా ఇప్పుడు సోడాలు అమ్ముతూనే ఉన్నారనమాట. ఇక్కడ అప్పటి నుంచి కూడా మేము కూడా ఇక్కడ ఉన్న నాళ్ళు కూడా మేము కూడా సోడాలు అమ్మామన్నమాట. ఇక్కడ సోడాలతో జీవనాధారం సాగిస్తా అయితే ఇప్పుడు మా పెదనాన్న వాళ్ళు అయితే చేస్తా ఉంటారన్నమాట వ్యాపారం. లోపలికి రండి. సోడానా ఏది ఇమ్మంటారు? మామూలేనా? ఇక కస్టమర్ అయితే వచ్చారు ఇప్పుడు మీకు లైవ్ లో. పేనా ఇటు మా పేనా నేను చేస్తా మామూలు. ఇంకా ఇప్పుడైతే నేను ఈ సోడా అమ్ముతున్నాను. ఇలా పెద్ద పెద్ద సౌండ్లు వస్తాయి అనమాట. గ్యాస్ బాగుంటది. ఈ సోడా తాగటం వల్ల పొట్టలో కొంచెం గ్యాస్ ఉబ్బరం అనేది తగ్గిద్ది అనమాట. మంచిదే సోడాలు తాగటం వల్ల. ఇంకా ఇక్కడ ఏంటంటే అప్పట్లో 2 పైసల నుంచి స్టార్ట్ చేసేవాళ్ళు, ఇప్పుడు సోడా వచ్చేసరికి 10 రూపాయలు అయిందనమాట. ఇంకా చూద్దాము ఇక్కడ ఎట్లా ఉంటుంది ఏంది అసలు ఆ సోడా తయారీ ఎట్లా చేస్తారు మొత్తం కూడా చూపిస్తాం. వచ్చేయండి. నమస్తే అండి, ఒక నిమిషం అండి.
5 పైసలు కానీ తాగుతున్నాం
ఇప్పుడు మీరు సోడా తాగారు కదా, ఈ సోడా అసలు తాగటం వల్ల ఇప్పుడు పొద్దున్నే మీరు సోడా తాగుతున్నారు ఎందుకని ఏంది?
ఫ్రెష్గా ఉంది తాగితే టేపులు వచ్చి
టేబుల్ వస్తే కొంచెం పొట్ట ఉబ్బరం అనేది కూడా తగ్గిద్ది అనమాట. ఎప్పటి నుంచి డైలీ పడాల్సిందేనా?
అసలు మేము చిన్నదాని కానీ మీ తాతయ్య కాంచి తాగుతున్నాం మేము.
మా తాతగారు తెలుసా? మా తాతగారి పేరు మా తాత రామయ్య గారు తెలుసా?
రామయ్య
చూశారు కదా, మా తాతగారి పేరు తెలియని వాళ్ళు అంటే ఎవరు లేరనమాట.
ఆ మాట రామయ్య
తెలియని వాళ్ళు ఎవరు లేరనమాట.
పేరేది గుండు రామయ్య గారు.
ఇవేంటంటే అలవాటు అనమాట. డైలీ ఒక సోడా పడాలి పొట్టలో, పడితే హాయిగా ఉంటది, బాగుంటది, ఫ్రెష్ గానీ.
5 పైసలు కాంచి తాగుతున్నాం, 5 పైసల కాడి నుంచి.
ఎప్పటి నుంచి చూశారు కదా, మీకు ఇప్పుడు లైవ్ లో చూపిస్తున్నా. 5 పైసల నుంచి తాగుతున్నారంట సోడా. ఇప్పుడు మీకు ఆ సోడా తయారీ ఎట్లా చేస్తారు ఏమిటి అవన్నీ కూడా ఇప్పుడు మీకు చూపిస్తా వచ్చాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఈ సోడాల గురించి మా నాన్న చరిత్ర అయితే చెప్తున్నారు చూడండి ఫ్రెండ్స్, చాలా బాగుంది.
ఈ సోడాలు 5 రూపాయల దగ్గర నుంచి కొట్టారు. 5 పైసల దగ్గర నుంచి కొట్టి సోడాలు 5 పైసలు, 10 పైసలు, 15 పైసలు, పావలా, అర్ధ రూపాయలు, 2 రూపాయల వరకు నేను కొట్టాను. అది ఆ రోజులో రూపాయి కిల్లు కూడా కట్టాను, స్వీట్ కానీ పీటీ కానీ కట్టాము. అట్లా చేసిన వ్యాపారం అన్నమాట. సుమారుగా 100 సంవత్సరాల పైన మా నాన్నగారి దగ్గర నుంచి ఉంది. మా నాన్న 2 రూపాయలు 2 పైసలు సోడా కొట్టాడు. అది చూడండి, అది చెట్టు కింద, ఆ చెట్టు కింద పోటీకి వ్యాపారం పెట్టారు వేరే పోటీ వాళ్ళు. పోటీ పెట్టినప్పుడు 2 పైసలు సోడా కొట్టి బీడీ ఫ్రీ ఇచ్చాడు. బీడీ ఫ్రీ ఇచ్చారనమాట ఆ రోజుల్లో. నేను 10 పైసలు సోడా కొట్టాను. 10 పైసలు సోడా కొట్టి ఈ మామూలుగా థమ్స్అప్ అమ్మాము. అప్పుడు ఆ రోజుల్లో థమ్స్అప్ అంటే 2.5, 2.5, 2 రూపాయలు థమ్స్అప్. తర్వాత 10 రూపాయలకి వచ్చింది. ఆ రోజుల్లోనే 2 థమ్స్అప్ తాగిన వాళ్ళు ఒక థమ్స్అప్ ఫ్రీ ఇచ్చాను. 2 థమ్స్అప్ తాగితే ఒక థమ్స్అప్ ఫ్రీ. ఆ విధంగా చేసింది అనమాట. ఇదిగో సోడా, ఈ సోడాలు
ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, అప్పుడే రాగానే ఇక్కడ ఏంటంటే మేము క్రోసూరి రాగానే సోడా తాత సోడా తాత అంటారనమాట. వీళ్ళు సోడాలు తాగుతున్నారు. బాగుందా? ఎవరిచ్చారు? ఏ తాత?
గోలీ సోడా.
ఏ తాత?
గోలీ సోడా తాత.
గోలీ సోడా తాత ఇచ్చాడంట. సోడాలు తాగుతున్నారు అప్పుడే ఇద్దరు. ఇంకా చూద్దాం. ఇంకా ఇగో పక్కన మా ఇల్లు, అది షట్టర్ వేసి ఉంది, లోపల ఎట్లా ఉంటది అది కూడా చూపిస్తాను. ఫ్రెండ్స్, మా సొంత ఊరు క్రోసూరుకి వెళ్ళిన ప్రతిసారి కూడా ఇంకా పిల్లలందరూ కూడా సోడాలు అయితే తాగుతున్నారనమాట. ఈ రోజు అయితే అందరు తలా రెండు రెండు సోడాలు అయితే తాగుతున్నారనమాట. చూడండి ఎంత హంగామాగా చేస్తున్నారు అసలు. అసలు సోడాలు ఎట్లా తయారు చేస్తారు, అవి ఎట్లా మ్యానుఫ్యాక్చరింగ్ అవన్నీ కూడా ఇప్పుడు మీకు చూపిస్తాను చూడండి. ఇక ఏంటంటే ఇవి ఎంటీ సోడాలని బాగా శుభ్రంగా కడిగి అయితే ఉంచుతారనమాట. ఇక్కడ మీకు ఇప్పుడు ఆ సోడా మిషన్ చూపిస్తాను అనమాట. మిషన్ ఎట్లా ఉంటుందో. ఇక ఇందులో పెట్టేసి గ్యాస్ పెట్టి నింపుతారు. స్తంభం చూశారు కదా, ఇది ఈ స్తంభం చూశారు కదా. చూడండి ఒకటి నాన్న చేస్తున్నాడు ఎట్లా చేయాలో ఏందో. మీకు ఏంటంటే సరదాగా మేము ఇక్కడికి వచ్చాం కాబట్టి మా వృత్తి అవన్నీ కూడా చూపిస్తాం. ఇది ఏంటంటే మా వృత్తి అనమాట. ఇది అంటే వృత్తి అంటే కాదు, మా తాతగారు చిన్నప్పటి నుంచి ఆ వృత్తి అనేది చేస్తా ఉంటే అది కంటిన్యూగా మా పెదనానికి, మా నాన్నగారికి అట్లా అందరికీ కూడా వచ్చిందనమాట. ఈ విధంగా పడతారు. అప్పుడు మాకు అప్పట్లో 2 సోడాలు పెట్టేది ఉంటది అనమాట. పెదనాన్నకైతే సింగిల్ సోడా పెట్టేది ఉంది. చూశారు కదా, అయిపోయింది. ఇగో మనం గోళీ కూడా వచ్చేసింది. చూశారు కదా, ఒకే ఒక సెకండ్ లో అయితే మనం సోడాని తయారు చేయొచ్చు అనమాట. చూడండి ఇప్పుడు అది సౌండ్ ఎట్లా వస్తుందో. గ్యాస్ కూడా ఫుల్గా ఉంటది, అందుకని గట్టిగా ఉంది బాగా. అది అట్లా అనమాట. అదేంటంటే కింద ఇంకా రబ్బర్ గానీ అది పెడితే ఇంకా సౌండ్ ఎక్కువ వస్తుంది. ఇంకా చూపిస్తా మీకు ఇంకా ఎట్లా ఉంటది ఏమిటి అవన్నీ కూడా. ఇక ఇక్కడైతే మా అన్న కూడా ఉన్నాడు. ఇక మా పెద్దమ్మ అనమాట. పెద్దమ్మ ఇటు చూడు ఒకసారి. ఇక పెద్దమ్మే పడుతుంది ఇక్కడ అనమాట. పెదనానికి రెస్ట్ ఇచ్చింది.
గ్యాస్ ఉంది, మళ్ళీ పట్టి గ్యాస్.
అది అట్లా అని అంటారనమాట. అంతే. వీటి దగ్గర మనం ఇంత ఈజీ అనుకుంటాం కానీ అంత ఈజీ అయితే కాదనమాట. ఇక్కడ మనము గ్యాస్ నింపే టైంలో కొంచెం జస్ట్ ఒక సెకండ్ కూడా కొంచెం గ్యాస్ ఎక్కువ వచ్చిందంటే ఏంటంటే ఆ సోడా బాంబు పేలినట్టు వెళ్ళిద్ది అనమాట. బాంబు ఎట్లా పేలిద్దో అట్లా పేలి ఆ గాజు పెంకులు అవన్నీ కూడా ఇల్లు మొత్తం స్ప్రెడ్ అయ్యి గుచ్చుకుపోతాయి ఎక్కడంటే అక్కడ. అటువంటి సంఘటనలు మా అన్న వాళ్ళకి నాన్నకు కూడా ఎన్నో జరిగాయి అనమాట.
ఇప్పుడు ఇది ఎన్ని సంవత్సరాలు చేస్తున్నావు కదా ఇది?
ఓ నా చిన్నప్పటి నుంచి ఇదేగా.
చిన్నప్పటి నుంచి అంటే
చిన్న మా దాదాపు 10 సంవత్సరాలు బట్టి, 10 సంవత్సరాల వయసు నుంచి.
10 సంవత్సరాల వయసు నుంచి చేసావు. ఒకసారి చూపి పెదనాన్న, ఒకసారి చూపి కదా దాన్ని ఎట్లా చేస్తారు ఏదో.
10 సంవత్సరాలు
పెద్దమ్మ నువ్వు కూడా ఒకసారి పక్కన ఉండు, పెదనాన్న పక్కన.
అందుకని
ఓకే, అట్లా వస్తారన్నమాట. సోడా ఒకసారి పెట్టు.
సౌండ్ అంటే పెట్టు.
అది
అయ్యా నువ్వు తక్కువ పెట్టి ఇలా అందరూ. అదే గ్యాస్
అయిపోయింది, చూశారు కదా, అట్లా అన్నమాట.
పెట్టు, మళ్ళీ పెట్టు, మళ్ళీ పెట్టు.
గ్యాస్ జాగ్రత్త పిల్లలున్నారు.
సోడా పట్టే మిషన్ ఈ విధంగా ఉంటది అనమాట. పెదనాన్న ఇప్పుడు రేట్ ఎంత పెదనాన్న?
ఏది సోడా 10 రూపాయలు.
సోడా ఎంత ఇప్పుడు రేటు? 10 రూపాయలు,
నేను 5 పైసలు కాడి నుంచి అమ్ముతున్నా.
5 పైసలకి అంతే.
5 పైసలు కాడి నుంచి అమ్ముతున్నా.
మరి తాత ఎంత నుంచి పెదనాన్న?
2 పైసలు కాడి నుంచి, 2 పైసలు కాడి నుంచి ఇదే వ్యాపారం, ఇదే ఇది.
2 పైసల నుంచి. పెదనాన్న ఇక్కడ తాతగారి పేరు అసలు సోడా తాగడానికి ఎక్కడెక్కడి నుంచి వచ్చారు? కొంచెం తాత గురించి ఒక రెండు మాటలు చెప్పు.
తాత గురించి చెప్పడానికి ఏముంది, మామూలుగా సోడాలు రామయ్య అంటారు, ఆయన గుండు రామయ్య అంటారు. గుండు రామయ్య అంటే ఆయన పేరు అందరికి తెలిసిపోద్ది ఫలానా అని.
ఓకే ఓకే పెదనాన్న. మరి
ఇప్పుడు నా వయసు 70 ఏళ్ళు. ఈ వయసు మా నాన్న వయసు, మా నాన్న వయసు దగ్గర నుంచి అప్పటి నుంచి ఇప్పటి వరకు ఇదే వ్యాపారం.
అంటే నీకు 10 సంవత్సరాలు
అప్పటి నుంచి ఇప్పుడు 60 సంవత్సరాలు బట్టి ఇదే వ్యాపారం.
ఓకే ఓకే పెదనాన్న, thank you. ఎంత ఉందో అందరికి సోడా ఎట్లా పట్టాలో చూపించినందుకు. ఓకే, చూసారు కదా ఫ్రెండ్స్ ఈ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళంటే సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ ఇస్తారని అనుకుంటున్నాను friends. Thank you friends, bye.